Hello guys, welcome to my channel. మనందరం బంగారం గురించి మాట్లాడుకుంటాం, కానీ భారతీయ మార్కెట్లలో silver అండ్ కాపర్ మెటల్స్ యొక్క చరిత్ర ఏమిటి? ఈ కాపర్ అండ్ silver మెటల్స్ అద్భుతమైన ఉపయోగాలని కలిగి ఉన్నాయని మీకు తెలుసా? రెండు వేల ముప్పై నాటికి కిలో వెండి ధర మూడు లక్షల రూపాయల మార్క్ ను దాటనుందా? అండ్ కాపర్ కి ఉన్న అపారమైన శక్తి ఏమిటి? silver ధర రాబోయే రోజుల్లో గ్లోబల్ ఇష్యూస్ వల్ల పడనుందా? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో కాపర్ అండ్ silver లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అని ఈ వీడియోలో చెప్తాను. ఈ సమాధానాల కోసం వీడియోని చివరి వరకు చూడండి. ఈ silver అండ్ కాపర్ పైన ప్రపంచ ప్రభావాలు చూద్దాం. ఈ silver అండ్ కాపర్ ధరలు, Fed interest rates, U S dollar rupee conversion price, ఈ silver అండ్ కాపర్ యొక్క ఇండస్ట్రియల్ డిమాండ్ అండ్ వీటి సరఫరా కోత. ఈ silver అండ్ కాపర్ ప్రైజెస్ అనేవి జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల వాటి యొక్క ధర అనేది మారుతూ ఉంటుంది. ఈ మెటల్స్ మన ఆధునిక ప్రపంచానికి పునాదిగా నిలిచాయి. అదేనండి, నేను కాపర్ మరియు silver గురించి మాట్లాడుతున్నాను. ఒకటి విద్యుత్ ప్రపంచంలో తిరుగులేని హీరో, మరొకటి వైద్యం, ఆరోగ్యం మరియు అలంకరణలో ఒక రాజసం. ఇప్పుడు కాపర్ గురించి మాట్లాడుకుందాం. ఈ కాపర్ అనేది ఎరుపు గోధుమ రంగు ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం మనిషి ఉపయోగించిన మొదటి మెటల్స్ లో ఇది ఒకటి. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ కాపర్ అనేది అద్భుతమైన ఎలక్ట్రికల్ కండక్టర్ మరియు థర్మల్ కండక్టర్. అందుకే మన ఇళ్లల్లోని వైరింగ్ నుండి పెద్ద పారిశ్రామిక యంత్రాల వరకు ఈ కాపర్దే కీలక పాత్ర. మరి వెండి విషయానికి వస్తే ఈ మెటల్ అనేది తెలుపు రంగులో మెరుస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఉన్న అన్ని మెటల్స్ కంటే అత్యుత్తమ ఎలక్ట్రికల్ కండక్టివిటీ దీనికే ఉంది. ఆభరణాలలో, నాణేలలోనే కాకుండా కాయిన్స్ లోనే కాకుండా silver కి యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉన్నాయి. Solar panels and ElectricVehicles లోను ఈ silver ని ఎక్కువగా వాడుతారు. మన రోజువారీ జీవితంలో ఈ రెండు మెటల్స్ మనకి తెలియకుండానే ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు చూసే ప్రతి లైట్ నుండి మీరు తాకే ప్రతి స్విచ్ వరకు రాగి లేకుండా తయారీ చేయడం అసాధ్యం. అలాగే శుభకార్యాలలో మనం ధరించే ప్రతి వెండి వస్తువు వెనుక ఓ గొప్ప ఆరోగ్య రహస్యం దాగి ఉంది. ఈ silver యొక్క చారిత్రక ధరల విశ్లేషణ చూస్తే కిలో వెండి ధర సగటు రెండు వేల పదహైదులో ముప్పై ఎనిమిది వేలు ఉండగా రెండు వేల ఇరవైలో అరవై నాలుగు వేలు అయింది. అదే రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఎనిమిది వేలు కాగా రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఐదు వేలు అయింది. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై ఐదు వేలు దాటింది. గత సంవత్సరం తొంభై ఐదు వేలు ఉన్న వెండి ధర ప్రస్తుతం ఒక లక్ష డెబ్బై వేలు ఉండడానికి కారణం ఏంటంటే ఈ మెటల్ యొక్క ఇండస్ట్రియల్ డిమాండ్ సోలార్ ప్యానెల్స్ లో ఉపయోగించడం వల్ల మరియు ElectricVehicles లో ఉపయోగించడం వల్ల డిమాండ్ తో కొత్త శిఖరాలను తాకుతుంది. నిపుణుల అంచనాల ప్రకారం రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరు నాటికి రెండు లక్షలు, రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు లక్షల నలభై వేలు, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండు లక్షల ఎనభై వేలు, రెండు వేల ముప్పై నాటికి మూడు లక్షలు దాటనుంది. గత పదేళ్లలో వెండి ధర నాలుగు రెట్లు పెరిగింది. ఇక అభివృద్ధికి మహారథమైన కాపర్ గురించి తెలుసుకుందాం. ఈ కాపర్ ధరలు కూడా వెండిని అనుసరించి పెరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఆధునిక నిర్మాణంలో, విద్యుత్ వాహనాలలో ఈ రాగిని ఉపయోగిస్తారు కాబట్టి. ఇప్పుడు రాగి యొక్క చారిత్రక విశ్లేషణ చూద్దాం. కాపర్ యొక్క ధర రెండు వేల పదహైదులో ఒక కిలో ధర మూడు వందల యాభై ఉండగా రెండు వేల పదహైదులో మూడు వందల యాభై దాటింది. అదే రెండు వేల ఇరవైలో ఐదు వందలు దాటగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ధర వెయ్యి రూపాయల దగ్గర ఉంది. కాపర్ యొక్క డిమాండ్ are ధరలు పెరగడానికి కారణాలు ఏంటంటే అంతర్జాతీయ గనుల్లో ఉత్పత్తి సమస్యలు. గ్లోబల్ ట్రెండ్స్ ఆధారంగా రెండు వేల ముప్పై నాటికి రాగి యొక్క ధర అంచనా వేద్దాం. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒక కిలో కాపర్ ధర పదకొండు వందలు మరియు రెండు వేల ఇరవై ఏడు నాటికి ఒక కిలో కాపర్ ధర పదమూడు వందలు, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఒక కిలో కాపర్ ధర పదహారు వందలు, రెండు వేల ముప్పై నాటికి ఒక కిలో కాపర్ ధర రెండు వేలు తాకనుంది. ఈ రాగి యొక్క ధర పెరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రపంచ కాపర్ గనులు కొత్త ఉత్పత్తిని పెంచడంలో విఫలమవుతున్నాయి. డిమాండ్ పెరిగే కొద్దీ రాగి యొక్క ధర అనేది పెరుగుతుంది. మీరు కనుక ఈ మెటల్స్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ప్రతి ఇయర్ మన ఇన్ఫ్లేషన్ నుంచి రక్షింపబడతారు. బంగారం, వెండి, కాపర్ వంటి వస్తువులు ఇన్ఫ్లేషన్ కి వ్యతిరేకంగా రక్షణ కవచంలా పనిచేస్తాయి. మీ డబ్బు విలువ పడిపోతున్నప్పుడు ఈ మెటల్స్ విలువ ఎక్కువగా పెరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ను చూసి భయపడకండి. లాంగ్ టర్మ్ కి ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఈ మెటల్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి మీకు ఉన్న ఆప్షన్స్: ఫిజికల్ silver ని కొనవచ్చు are ETFs లో ఇన్వెస్ట్ చేయొచ్చు, వెండి లేదా కాపర్ ని ఉత్పత్తి చేసే స్టాక్స్ లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ వీడియో ముగించే ముందు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల ముప్పై నాటికి రాబోయే ఈ అపారమైన వృద్ధి కేవలం ఒక ఊహ కాదు. ఇది గ్రీన్ టెక్నాలజీ, ఎలక్ట్రికల్ వాహనాలు మరియు కొత్త ఇంధనాలలో పెట్టుబడుల యొక్క నిస్సందేహమైన వాస్తవం. వెండి ధరలు మూడు లక్షల రూపాయలు మరియు రాగి ధరలు రెండు వేల రూపాయలు మార్క్ వైపు ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నాయి. జ్ఞానం అనేది సంపదకు పునాది. ఈ అమూల్యమైన సమాచారాన్ని ఉపయోగించి మీ ఆర్థిక భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోండి. ఈ మెటల్స్ పై మీరు పెట్టుబడి చేశారా లేదా అని కామెంట్స్ లో తెలియజేయండి. మరెన్నో daily updates and stock market analysis videos కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.